Hi friends, welcome to our simple vibe channel. ద్రోణ ది శాడిస్ట్ హస్బెండ్ part 41. పాలు అని సైగ చేసి నైటీ జిప్ తీస్తుంటే వద్దు ఆపి నర్సుని పిలవమంది ధార్మిక. సీరియస్గా ఒక చూపు చూసి నేను చూడనిది ఏమన్నా ఉందా నీలో అని, నొప్పి ఉందా అని అడిగి ఫోర్ హెడ్పై కిస్ చేసి లవ్ యూనే తింగరి అన్నాడు ద్రోణ ధార్మికతో. పాపం I love you కోసం ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంది ధార్మిక. ఈ మాట కోసమేగా నాతో నైట్ అవుట్స్ చేసి ఫైటింగ్స్ చేసావు, హా చెప్పు అని మెల్టింగ్ వాయిస్తో అడిగి కొంచెం పక్కకి తిప్పి దర్శనకి పాలని తాగించాడు. పక్కన నర్సుని బయటికి పొమ్మని చెప్పిన ద్రోణ. ఏంటి ఇంత సింపుల్గా ఎలా చెప్పేశాడు అని ధార్మిక ఇన్నర్లో వేసుకుంటే, చెప్పక యుద్ధాలు ఏమన్నా చెయ్యాలా ఏంటే, చెప్పనంత వరకు చెప్పలేదు అన్నావు, చెప్పారుగా సింపుల్గా అని అంటున్నావా? అది ఫీల్ చూడాలి అంతేగాని ఇంకేదో ఎక్స్పెక్ట్ చేస్తావా? అందుకనే నిన్ను నేను తింగరి అని అనేది అన్నాడు ద్రోణ. కూతురికి పాలు పట్టించేలోపు రానా మైథిలి వచ్చారు విక్రమ్ని తీసుకుని. వచ్చి రావడంతోనే చెల్లెల దగ్గరికి వెళ్ళి బుగ్గని తడిమి కిస్సెస్ ఇచ్చాడు విక్రమ్ ఆదిత్య. నీరసంతో ఉన్న అమ్మని చూస్తూ ఇదంతా నీ వల్లే డాడ్ అంటూ అరిచాడు విక్రమ్ ఆదిత్య. ఇప్పుడు నేనేం చేశాన్రా, నా మీద రంకెలు వేస్తున్నావు అని అన్నాడు ద్రోణ. నాకు రానా బాబాయ్ చెప్పారు, నీ వల్లే అమ్మకిన్ని కష్టాలు అని అన్నాడు విక్రమాదిత్య. రానాని సీరియస్గా చూస్తూ పిల్లాడిని జాగ్రత్తగా చూసుకోండ్రా అని నీ దగ్గర వదిలేస్తే మిస్సైల్లా తయారు చేసి నా మీద వదిలేస్తావా ఈడియట్ అని తిట్టాడు ద్రోణ రానాని. ఇంతలో ప్రభావతి గారు ప్రియ భుజాన వేసుకుని 3 నెలల తన బుడ్డదాన్ని చూస్తున్న మన బుడ్డ విక్రమ్ కన్నగాడి కళ్ళల్లో భూచక్రాలు వెలిగించుకుని చూస్తున్నాడు శ్రీవర్ణని. ప్రియ కూతురు అయినా సరే మనోడికి మరదల పిల్ల. మనోడు చూస్తున్నా సరే శ్రీవర్ణ చూడట్లేదని ఆ కాసేపటికే మనోడి ఈగో పూర్తిగా దెబ్బతింది. బాబుని ఆ బుడ్డది దేకట్లేదని బుగ్గని గిల్లి ఏడిపించి అత్త దగ్గర నుంచి లాక్కుని ఒళ్ళో పెట్టుకుని తన దగ్గర ఎలా ఉండాలో చెప్తూ ఆ బుడ్డదానికి ఇప్పటి నుంచే ట్రైనింగ్ ఇస్తున్నాడు జూనియర్ శాడిస్ట్ గాడు. చూస్తున్న ద్రోణకి పెదాలు సాగితే ఏరా కంటిన్యూగా వదలరా మీరు అన్న ఎక్స్ప్రెషన్ రానాది. బ్లడ్ మారదు అన్నది మైథిలి అన్నయ్య అని ప్రియ. వాడికి దాన్ని ఇచ్చేరా అని చెప్పాడు ద్రోణ ప్రియతో.
దాంతో డిసైడ్ అయిపోయారుగా కానివ్వండి అంది ప్రియ నవ్వుతూ. మాటలు పరిగెడుతూ రోజులు డొర్లుకుంటూ 5 డేస్కి ఇంటికి వెళ్ళేసరికి డోర్ దగ్గర వెల్కమ్గా అన్ని ఫ్లవర్స్తో డెకరేషన్ చేసి గ్రాండ్గా welcome చెప్పారు మన దర్శన పాపకి. కృష్ణ గారు, వెంకట్ గారు పాపకి, ద్రోణకి, ధార్మికకి ముగ్గురికి హారతినిచ్చి లోపలికి రమ్మని చెప్పి రూమ్లోకి తీసుకువెళ్ళి ఫ్రెష్ చేపించి ఇంట్లో ఉన్న అందరికీ పసిపిల్లతో బిజీగా మారి అల్లర్లు కేరింతలతో ఇల్లంతా సందడిగా మారింది ఆ ఇల్లు మొత్తంగా. 21 డేకి ఇల్లంతా అందంగా ముస్తాబు అయితే అప్పటికే ముచ్చు మొహం వేసుకుని తనని తనకన్నా ని వదిలేసి లోకంతో సంబంధం లేకుండా ఊసులు చెప్పుకుంటున్న బాబు కూతుర్లను చూస్తుంటే కడుపు మండిపోతుంది అమ్మ కొడుకులిద్దరికి. తాట తీస్తా దిష్టి కళ్ళేసుకుని నా కూతురుని చూస్తే అని ద్రోణ సీరియస్గా ధార్మికని చూస్తూ అంటుంటే, దాన్ని కన్నది నేను, చూస్తే తప్పేంటి, అయినా నాకు నా కన్నా ఉన్నాడు రారా అని వాడికి చక్కగా డ్రెస్అప్ చేసి కిందకి పంపించేసింది ధార్మిక. అందరూ మ్యాచింగ్గా ట్విన్నింగ్స్ వేశారు లైట్ బేబీ పింక్లో. బుజ్జిది బుజ్జిగా బొజ్జుంటే సూటిగా చూస్తున్న ద్రోణ చూపులు తనని గుచ్చుతున్నట్టు అనిపిస్తుంటే రెడీ అవుతున్న తను చేస్తున్న పని ఆపేసి చూసింది ద్రోణాని ధార్మిక. అతని చూపుల తాకిడి అర్థం చేసుకోలేనిది ఏమీ కాదుగా, కాబట్టి ఇలాంటివన్నీ ఇప్పుడేం కాదు అంది ధార్మిక బెరుగ్గా అతని వైపు చూడలేక ముఖం పక్కకి తిప్పుకొని. దానికోసం నేనేమీ తహతహలాడిపోవట్లేదు కానీ అని లేచి నుంచుని ధార్మిక దగ్గరికి వస్తుంటే గుండె దడదడ లాడిస్తుంది ద్రోణ చూపులు తననే ఇంటెన్స్డ్గా మారడంతో. అతని అడుగులు ముందుకు వెళ్తే ఆమె అడుగులు వెనక్కి వెళ్ళింది. వెళ్ళి కాస్త అది కాస్త అద్దాన్ని గుద్దుకుని ఆగింది ధార్మిక. తన ముందున్న ధార్మికని వెనక్కి తిప్పి వెనక ఉన్న హెయిర్ని ముందుకు వేసి వీపు వెనుక ఉన్న ఆవగింజంత పుట్టుమచ్చకి చిరుముద్దు కానుకగా ఇస్తే అతడి మీసాల రాపిడికి ధార్మిక ఒళ్ళంతా కంపించింది. ఇంతలో డాడ్ ఏం చేస్తున్నావు, కింద పంతులు గారు పిలుస్తున్నారు మిమ్మల్ని, ఇంకా బాబాయ్ చెప్పమన్నాడు అన్నాడు ఆదిత్య విక్రమ్ స్టైల్గా. హుఫ్, వీడు వాడు ఈ ఇద్దరు కనీసం నా పెళ్ళంతో కాస్త రొమాన్స్ కూడా చేసుకునివ్వడమే ఏంటో. నీ కొడుక్కి బాగా ఎక్కించావు కదా నా మీద, తీర్చుకుంటా వడ్డీతో సహా, get ready after a few minutes later అని ధార్మిక బుగ్గ తట్టాడు ద్రోణ.
అయ్యో ఏంటి మీరు చేస్తున్నది, పక్కకి తప్పుకోండి, కన్నా చూస్తున్నాడు అంది ధార్మిక. నీ పో, కాస్త కూడా అన్ని సెన్సులు మూసుకుపోయినట్టున్నాయి నీకు అని కసిరాడు బుద్ధిగా ద్రోణ. పో కాదు, మీరు రండి, ఆ బుజ్జిదాన్ని కూడా తీసుకుని పూజ చేసి బియ్యంలో దర్శన పేరు రాసి చెవిలో చెప్పాడు ద్రోణ. అది చూసిన కన్నాగాడు చేసిన గోల అంతా ఇంతా కాదు. మీ త్రీ నేమ్స్ ఒకటిలా పెట్టుకుని నాకు మాత్రం సంబంధం లేకుండా పెట్టారు అని అంటూ ఇల్లు పీకి పందిరి వేస్తే వాణ్ణి బ్రతిమలాడి బుజ్జగించి ఊరడించేసరికి తల ప్రాణం తోకకి వచ్చింది ఇటు ధార్మికకి. After 1 year oh fine day. ఓ రోజు నైట్ 8 o'clock అయింది. మిర్రర్లో చూసుకుంటూ మంచి హుషారుగా హెయిర్ దువ్వుకుంటూ విజిల్ వేసుకుంటున్నాడు. విజిల్ వేసుకుంటూ అలానే రెడీ అవుతున్నాడు ద్రోణ. అందంగా ముస్తాబు అవుతున్న పతిగారి అందానికి మనసులోనే ముసురుకుంటూ ఎక్కడికండి రెడీ అవుతున్నారు అని అడిగింది ధార్మిక. అదే అద్దంలో నుంచి ధార్మికను చూస్తున్న ద్రోణ పబ్కి అని తాపీగా ఆన్సర్ చేశాడు. ఏంటి అని కళ్ళు పెద్దవి చేసి చూసింది ద్రోణ అతన్ని. అయినా మీకిప్పుడు ఆ చెత్త ఎందుకు గుర్తొచ్చింది అని ముఖాన్ని ఎగుటుగా పెట్టుకుంటూ అడిగింది ధార్మిక అదేదో ఘోరంలాగా ఫీల్ అవుతూ. ఇంట్లో ఉన్న పెళ్ళాం అడిగినా ఫుడ్ పెట్టట్లేదు, అందుకే జస్ట్ రిలాక్సేషన్ కోసం పబ్కి వెళ్తున్నా అన్నాడు ద్రోణ హెయిర్ కోమ్ చేసుకుంటూ. అంతే, ఇక పాప ఇన్నర్ సోల్ బయటికి వచ్చింది. తిక్క కుదిరిందా ఇప్పుడు బాగా? పెద్దవాళ్ళు ఏదో చెప్తారు, అవన్నీ వినేసి దగ్గరికి వచ్చిన మొగుడిని దూరం చేసేసి తోసేసి ఇలా దూరాలు పెడితే ఇలానే ఉంటాయి. అక్కడికి నీ లైఫ్ని సేవ్ చేయడానికి నేను చెప్పాను కదా నీకు, నెత్తి నోరు బాదుకుని విన్నావా, పట్టించుకున్నావా? ఇప్పుడు తీరిగ్గా ఏడు అని అంది ఇన్నర్ సోల్. నీ మొగుణ్ణి దేన్ని కనీసం అసలు లేదు అని జాలిపడి కనీసం స్నాక్స్ అన్నా ఇచ్చావా? ఊహు లేదే, కొంచెం ఇస్తే ఆగడు, నీ ఒళ్ళు హోనం చేస్తాడేమో అని భయపడి నట్టింట్లో ఇంకో కుంపటి తెచ్చుకుంటావా అని సోల్ అడిగి గొంతు చించుకేలా కడిగి జ్ఞానోదయం చేస్తే కానీ మన్ను తిన్న పాపకి అర్థం కాలేదు ఇక్కడ. సరే సరే పక్కకి వెళ్ళు, ఇక్కడ నేను మా ఆయనతో మాట్లాడుకోవాలి నువ్వు వెళ్తే అని ధార్మిక అంటే, నువ్వు నేను ఒకటే పాప, ఓకే గెట్టింగ్ my body అంది ధార్మిక. హోరి నీ వేషాలో అని ఓ ఇన్నర్ వేసుకుని మాయమైపోయింది సోల్. పడుకున్న పిల్లల్ని చూస్తూ ఏమండి ఇవాళ ఇంట్లోనే ఉండొచ్చుగా అంది ధార్మిక. నువ్వు అడగలేదుగా ఇంతవరకు సరిగ్గా, అడిగి చూడు అన్నాడు ద్రోణ ధార్మిక వైపు చూడకుండానే.
అయినా పెళ్ళాం ఇంత అందంగా రెడీ అయి వస్తే పబ్బుకు వెళ్తారంటారేంటి? పకోడీ అమ్ముకుంటా అంటారేంటి? దౌర్జన్యంగా ద్రోణాని బెడ్ పైకి వెనక్కి తోసి అతడి పొట్ట మీద సెటిల్ అవుతూ పబ్కి వెళ్ళి ఇప్పుడు ఎవరి మూతులు నాకాలి మీరు, హా చెప్పండి అంటూ దబాయిస్తూ అడిగింది ధార్మిక ద్రోణాని. నీకేమన్నా పిచ్చినా లేక క్రాక్ లూజ్ అయిందనే మెంటల్ ఎక్కినట్టు చేస్తున్నావు అన్నాడు ధార్మికని ద్రోణ. మరి ఎందుకు ఇంతలా రెడీ అయ్యారిలా అని తన వాయిస్ తగ్గిస్తూ అడిగింది ధార్మిక ద్రోణ బేస్ వాయిస్తో పెరిగి. చెప్పాను కదే నీకు క్లయింట్స్ మీటింగ్ ఉందని. అది సరే ఏంటి ధైర్యం ఎక్కువైంది, అది కూడా నా మీద దబాయిస్తున్నావు అని ఐబ్రో వేవ్ చేస్తూ అడిగాడు ద్రోణ వణుకుతూ. అది మరి మీరు ఇంకో అమ్మాయి ముద్దు అని ఏంటేంటో మాట్లాడుతున్న ధార్మికని తన పైకి లాక్కుని, నీ తెలివేంటో నాకు అర్థమైంది, కానీ నాకు కూడా ఏం కావాలో నీకు అర్థమైందని అనుకుంటున్నా. మరి ఉండనా ఇంట్లో ఇవాళ అన్నాడు ద్రోణ. ఉండండి అంది చిన్నగా ధార్మిక. గట్టిగా చెప్పు, వినిపించట్లేదు నాకు అన్నాడు ద్రోణ ధార్మికతో. ఉండమనే చెప్పింది నేను కూడా అంది ద్రోణ షర్ట్ బటన్స్తో ఆడుతూ ధార్మిక. అవునా, మరి హాట్గా కిస్ ఇవ్వాలి నాకు నువ్వు ఇవాళ అన్నాడు ద్రోణ. సరే అని తలాడించింది ధార్మిక. డోర్స్ అన్నీ వేసావా అన్నాడు. మరి పిల్లలు అంది ధార్మిక. హుఫ్ అని ఓ వెయిట్ సెకండ్ అని సపరేట్గా పిల్లల బెడ్కి ఉన్న ఒక బటన్ ప్రెస్ చేయగానే కర్టన్ లాగా వచ్చింది. ఏవండి ఇదేంటి, ఇదెలా వచ్చింది, నాకు ఇప్పటి వరకు చెప్పనలేదు అని పెదాలు ముడిచింది ధార్మిక ద్రోణ వైపు చూస్తూ. ముడిచిన గులాబీ రంగులో ఉన్న ఆమె పెదాలను చూస్తున్న ద్రోణ, నీకు మాటలు లిమిట్లెస్, ముద్దు ఇవ్వమంటే మాత్రం సెన్సర్ కట్ అంటావు నిన్ను అని నెక్పై బైట్ చేస్తుంటే పుసుక్కున దూరం తోసేసి నిద్రలో లేచిన కొడుకు దగ్గరికి వెళ్ళింది ధార్మిక పరుగుతో. ఆఫ్టర్ 5 మినిట్స్ చూసిన ద్రోణ విసుగుతో పడుకున్నాడు. వాడిని పడుకోబెట్టి వచ్చేసరికి అలిగి పడుకున్న శ్రీవారిని చూసి వెనక నుంచి హగ్ చేసుకుంది ధార్మిక.
అలా కాదు చెప్పేది అన్నాడు ద్రోణ. మరి ఎలానో అంది ఓరగా కళ్ళు తిప్పి చూసింది అతని వైపు. ద్రోణాని తన వైపుకు తిప్పుకుని పెదాలు కలిపేసింది ధార్మిక. సంవత్సరంన్నర నుంచి ఉన్న దూరాన్ని తరిమేస్తూ ఇద్దరు ఏకమయ్యి ఇంతకాలం దూరం పెట్టిన పాపానికి ధార్మిక పాప బాడీలో ఏ పార్ట్ పనికిరానంతగా చేసి కానీ వదలలేదు ధార్మికని ద్రోణ. ఒకరికి కోపం వస్తే ఇంకొకరు తగ్గుతూ అర్థం చేసుకుంటూ ద్రోణ శాడిజం, వాడికి ఉన్న తలతిక్క, ధార్మిక తింగరితనంతో మన శాడిస్టోన్ని ఒక ఆట ఆడుకుంటూ ఏడిపిస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు మన శాడిస్ట్ హస్బెండ్. ఇక నుంచి పిల్లలు హవా నడుస్తుంది. రేపటి నుంచి పిల్లల ఎపిసోడ్స్ వస్తాయి. సో ప్లీజ్ అందరూ వాళ్ళ పేర్లు అన్నీ గుర్తుపెట్టుకుని వాళ్ళ స్టోరీ కూడా అలాగే ఎంజాయ్ చేయండి. And thank you watching for this video.